తెల్లనట ఒక గ్రామంలో ఇరవై మంది దాకా పురాణం చదువుతుండారు. సామ్నంలో పురాణం చదవంగా చదవంగా ఆడోళ్ళు మగోళ్ళు అందరూ ఎనిమిది కొట్టా అంటే తొమ్మిది కొట్టా అంటే ఒక గంట దాకా మందిరంలో కూర్చుండి పారాయణ చేస్తుండే ఒకడు అందరి. అయితే తదంగా తదంగా అలాగా ఒక్క జాగ్రత్త ఏం మాట వచ్చిందంటే, నువ్వు ఎన్నన్న గ్రంథాలు చదువు, పూజలు చెయ్యు, పాఠాలు చెయ్యు, అజ్ఞాలు చెయ్యు, హవనాలు చెయ్యు, ఏమన్నా చెయ్యు, జపాలు చెయ్యి, తపాలు చెయ్యి, గురు లేనిది మోక్షము లేదు అన్న మాట వెళ్ళింది. అయితే వాళ్ళు విచారం చేసిండు, హర్యానా బట్టే ఇంత మనము భక్తి చేస్తున్నాం, అన్ని చేస్తున్నాం, అన్ని చేస్తున్నాం, గురు లేని మోక్షం లేదన్న మాట మాట్లాడుతున్నాం. మరి ఒక్కటే మనల్ని చుట్టున్నది కదా, మరి ఆయనతో చేసుకోవాలా మనం? మరి ఊళ్ళో చేసుకుందాం. అరే ఒకరు అత్తడుగా బిచ్చగాడనబట్టా, అరే ఒకరి రామనామ రామనామము తలువరా, తలిస్తేనే మోక్షమున్నా అనుకుంటా పాట పాడుకుంటూ వస్తాడు కదా బిచ్చవాడిగా తోడు. ఉప ఉపదేశం అయితేనే మంచిగా, ఉపదేశం కాకుంటే అది పాపం అంటున్నాడు. ఆంతోని కాలమని మరి రాని అనబట్టే అది ఒకనాడు అచ్చ అరే మారదా మారదా అనబట్టే మాకు ఉపదేశం అయ్యే అదే కావాలా మంచిగానే, ఉపదేశం అయితేనే మోక్షం ఉన్నాయి, లేకుంటే నరకం ఉన్నాయి. మరి మరి కావాలా కానీ ఎట్లా కావాలా, ఏం కావాలా, మా అత్తడికి మాకైతే ఏం తెలియదు, ఏం కావాలా ఏం లేదు, ఎట్లా చేస్తున్నారు ఎట్లా లేదు మాకైతే ఏం తెలియదు, ఏం లేదు అనబట్టే ఈ పుణ్యంకు రండి, ఈ పుణ్యంకు కండి. మరి సామాన్ ఏం కావాలా? సామాను ఒక్కొక్క దోతి దోత్ దోతుల దోడ, అమ్మకు ఒక్కొక్క చీర, ఐదు కిలోలు చక్కెర, పది కిలోలు బియ్యము, పది కిలోలు గోధుమలు, ఉప్పు నూనె అన్నీ మంచికి ఇన్ని కాల. పర్వాలేదు వాళ్ళకేం అయిందొచ్చు అనుకుంటాను. అందరు జమ చేసా. మరి పున్నన్నాడిగా గురు అచ్చ అందరికీ ఉపదేశాలు ఇచ్చేయ. ఉపదేశాలు ఏమని ఉపదేశం ఇచ్చిండు? రామాయణమా, రాముల కంటే గొప్ప దేవుడు ఎవరు లేడు, రామాయణమా చెప్పా. సోలందరికీ మంత్రం ఊదిచ్చా. యో మరి అంటున్నాడు అనవట్టా, మీరు ఓళ్ళన్నా కూడద్దు, వేరే మతోళ్ళు మతముళ్ళు ఉంటారు కదా, వాళ్ళన్న వీళ్ళు కూడద్దు, మన మాటలకు చెప్పద్దు, వాళ్ళ మాటలు మనం వినొద్దు, వాళ్ళ కూర్చుండొద్దు, గురుకు అడ్డం తిరగద్దు, గురు ఎట్లా చెప్తే అట్లా వినాలా, ఇవన్నీ కట్టేసింది. సరే అన్నాడు.
ఇక ఆయన పోయింది. ఇక పొద్దుగాల బండి ఆట అన్నీ బండిడ బండిడ అన్నీ మోసుకున్నారు. ఇక అన్నీ మోసుకొని ఆయనకు ఇంటికి తగదోలే. ఇక ఆయన ఇంకా వేరేగా ఊళ్ళకి ఆడ శిష్యులు చేయ వంద మంది, ఇంకా వేరే చేయాలి ఆడ శిష్యులు చేయ వంద మంది, ఇట్లా ఆయనకు వెయ్యిల కొద్ది శిష్యులు అయిపోయింది. అయితే ఒకనాడు ఈ ఫస్ట్ ఆయన ఆయన ఊళ్ళో ఆయన ఒక మంచి లేదా, ఆయన బిడ్డ ఇంటికి పోతున్నాడు. ఆయన బిడ్డ ఇంటికి పోతున్నాడు. అయితే బిడ్డ ఇంటికి పోయిండు. ఆడ సత్సంగాలు నడుస్తుండే, మైక్ నడుస్తుండే, ఎంప్లిఫైర్ నడుస్తుండే. అయితే ఆయన ఇయ్యప్పటికి అంటాడు, ఇక ఏమున్నది ఏమవుతున్నది లేనబట్టి ఇలా సత్సంగం ఉన్నది, ఇక్కడ ఫలానా మహారాజు సత్సంగం ఉన్నది, అందుకు ఇక్కడ కార్యక్రమం ఉన్నది, మరి మరి తిన్నాక వద్దాం అనమాట. వాళ్ళు తిన్నారు. ఇక తొమ్మిది గంటగా సత్సంగం తురైంది. ఇక ఇక ఎప్పుడు అంటున్నాడు, పాము మరి పోదాం. ఏ నేను రాను అనమాట, నేను మా గురు అన్నాడు ఓలది మాట వినలేక ఓల కలిసేది లేక నేను రాను పోయి నువ్వు పో. ఇక ఆయన ఇంటికానే వండుకుంటాడు. ఇంటికాడ వండాడు కూడా సౌలు ఉంటుండే కదా, ఇంటికాడ వండాడు కానీ సౌలు ఉంటుండేవి. ఆయన చిత్తం అంతా ఇటే ఉన్నది. ఆ మహారాజు ఏమంటున్నాడు, ఎప్పటిదాకా నేనెవరిని, దేవుడు అంటే ఎవరు, సృష్టిని ఎవరిని నిర్మాణం చేసిండు, సృష్టిని ఎవరు నడిపిస్తున్నాడు, స్వర్గం అంటే ఏమి, మోక్షం అంటే ఏమి, ఇవి ఎప్పటిదాకా మనం తెలుసుకోము అప్పటిదాకా గురు బోధకు అర్థం లేదు. అయితే ఆయన అంటున్నాడు, నేనంటే ఎవరు, అరే నేనంటే ఎవరు, నేను, అరే నేనంటే ఎవరు, దే దేవుడు అంటే ఎవరు? మరి ఇది మాట మనకెత్తి చెప్పలే. రాములే దేవుడు అన్న మాట చెప్పిండు. మరి రాములే దేవుడు అంటే రాముల కంటే ముందు దశరథుడు ఉండే కదా, మరి రాములు ఎట్లా సృష్టిని నిర్మాణం చేస్తాడు? రాములే దేవుడు అంటే రాముల కంటే ముందు దశరథుడు ఉండే కదా, మరి మరి రాములు ఎట్లా సృష్టి నిర్మాణం ఆయనకు అన్న అనుమానం వచ్చింది. ఇక పొద్దుగడ లేచిండు, ఆయన ఇంటికి వచ్చిండు, వాళ్ళందరూ జమ అయిండ్రు. అది ఒక మహారాజు అన్నాడు అని బట్టే నేనంటే ఎవరిని, దేవుడు అంటే ఎవరు, సృష్టిని ఎవరిని నిర్మాణం చేసిండు, శివుడిని సృష్టిని ఎవరు నడిపిస్తున్నాడు, ఇవన్నీ తెలుసుకున్నదే జ్ఞానము అన్న మాట మాట్లాడిండు. మనకి గురు చెప్పింది రాములే దేవుడు. మరి రాముని దేవుడు అయితే దశరథుడు లేకు లేకుండా ముందు మరి అవన్నీ కళ్ళని అనబట్టే రాములు దేవుడు అంటే మరి రాములు దశరథు రాముల కంటే ముందు దశరథుడు ఉండే కదా, మరి రాములు ఎట్లా దేవుడు అవుతాడు? సృష్టిని రాములు పుట్టించినప్పుడు దశరథుడు ఆడుండే మరి అప్పుడు? అవును అంటే మనకు అనుమానం వస్తున్నాయి. మన గురు వచ్చినప్పుడు అడుగుదామనబట్టి ఇక ఒకనాడు గురు వచ్చా, గురు వచ్చిండుగా కాడు కడిగిండు, పీటలు చేసి కాళ్ళు కడిగి అంటున్నాడుగా. కూర్చున్నారు అందరూ ఒక కూర్చున్నాడు. అది ఒక్కోడుగా అంటున్నాడు ఇక ఈయన అంటున్నాడు ఇక మరి మహారాజా మహారాజా అనమాట, సృష్టిని ఓలు నిర్మాణం చేసిండు, నేనంటే ఎవరిని సృష్టిని ఓలు నిర్మాణం చేసిండు? అరే రాములే దేవుడు, గొప్ప దేవుడు రాములే అంటున్నా కదా, రాముని కంటే గొప్ప దేవుడు లోకంలో ఏదీ లేదు. అరే రాములే గొప్ప దేవుడు అయిన.